బ్యాంకు ఉద్యోగుల వార్షిక వేతనం పెంచాలని కొద్ది రోజులుగా ఇండియన్ banks అసోసియేషన్తో చర్చలు జరుపుతున్న విషయం తెలిసిందే. తాజాగా అందుకు సంబంధించి శుక్రవారం ఉద్యోగులకు అనుకూలంగా నిర్ణయం వెలువడింది. బ్యాంకు ఉద్యోగుల వార్షిక వేతనం 17% పెరగనుంది. ఇందుకు సంబంధించి ఇండియన్ banks అసోసియేషన్, బ్యాంకు ఉద్యోగుల సంఘాల మధ్య ఒప్పందం కుదిరింది. తాజా నిర్ణయంతో ప్రభుత్వ రంగ బ్యాంకులకు ఏడాదికి 12,449 కోట్లు ఖర్చు కానుంది. ఈ వేతన పెంపు 2022 నవంబర్ నుంచి అమలు కానుంది. దీంతో దాదాపు 8 లక్షల మంది బ్యాంకు ఉద్యోగులు లబ్ధి పొందనున్నారు. బ్యాంకులు వారానికి 5 రోజులే పనిచేసేలా అన్ని శనివారాలను సెలవుగా గుర్తించడానికి All India Banks Officers Confederation ఒప్పుకుంది. ఇందుకు ప్రభుత్వ అనుమతి లభించాల్సి ఉంది. ప్రభుత్వం నోటిఫికేషన్ తర్వాత సవరించిన పని గంటలు అమల్లోకి వస్తాయి. కొత్త డిఏ పాయింట్లను కలిపిన తర్వాత సిబ్బందికి కొత్త వేతన స్కేళ్లను రూపొందించారు. దీని ప్రకారం మహిళా ఉద్యోగులు మెడికల్ సర్టిఫికేట్ సమర్పించకుండానే నెలకు ఒక సిక్ లీవ్ తీసుకునే సౌలభ్యం ఉంది. ఉద్యోగి రిటైర్మెంట్ సమయంలో 255 రోజుల వరకు ప్రివిలేజ్డ్ లీవ్స్ను నగదుగా మార్చుకోవచ్చు. విధుల్లో మరణించిన ఈ మొత్తం సంబంధికులకు చెల్లిస్తారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు పెన్షన్ లేదా ఫ్యామిలీ పెన్షన్తో పాటు నెలవారీ ఎక్స్గ్రేషియా అందిస్తారు. 2022 అక్టోబర్ 31న అంతకుముందు పెన్షన్ అందుకునేందుకు అర్హత ఉన్నవారికి ఇది వర్తిస్తుంది.